ఉత్తర తెలంగాణను భయాందోళనకు గురిచేసిన భూ ప్రకంపనలు మళ్లీ ప్రజలను కలవరపెట్టాయి. ఒక్కసారిగా భూమి కంపించడంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. పలు జిల్లాల్లో రెండు నుండి ఐదు సెకండ్ల పాటు భూమి కంపించగా భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై మూడు పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో భూ ప్రకంపనలు తీవ్రంగా గుర్తించబడ్డాయి. కొన్ని ప్రాంతాల్లో భవనాలు, ఇళ్లకు పగుళ్లు రావడంతో ప్రజల్లో మరింత భయాందోళనకు నెలకొంది. నిర్మల్ జిల్లా ఖానాపూర్, కామారెడ్డి జిల్లా టేకిరియాల్ వంటి ప్రాంతాల్లో భూమి ఒక్కసారిగా కంపించడంతో స్థానికులు గమ్మత్తుపడి ఇంట్లో నుంచి బయటకు పరుగులు తీశారు. కొన్ని ప్రాంతాల్లోని సీసీ కెమెరాల్లో భూకంప దృశ్యాలు స్పష్టంగా రికార్డయ్యాయి. ఇది ఒక్కసారిగా వచ్చిందని అనుకోవచ్చు, కానీ కొద్ది నెలల క్రితమే నిపుణులు వచ్చిన హెచ్చరికలు నిజమవుతూ ఉండడంతో ప్రజల్లో ఆందోళన మరింత పెరిగింది. ఇటీవల రామగుండం ఇండస్ట్రియల్ ఏరియాలో నమోదైన స్వల్ప భూ ప్రకంపనలు తరువాత మళ్లీ భూకంపాలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పుడు అదే జరిగింది. రామగుండం పరిసర ప్రాంతాల్లోని భూ ప్రకంపనలు ప్రభావం హైదరాబాద్, వరంగల్, అమరావతి వరకు చేరే అవకాశము ఉందంటూ అప్పుడే వారు హెచ్చరించారు. ఇప్పటికీ జాతీయ భూకంప పరిశోధన సంస్థ ఆసిఫాబాద్ జిల్లాలోని రెబ్బేనా మండలంలోని గోలేటి గ్రామ పరిసరాలను భూకంప కేంద్రంగా గుర్తించింది. ఈ ప్రాంతంలో భూమి పది కిలోమీటర్ల లోతులో కంపించినట్లు అధికారులు ధృవీకరించారు. ఇది స్వల్పంగా కనిపించినా భవిష్యత్తులో మరింత ప్రభావం చూపే ప్రమాదం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం విపత్తు నిర్వహణ విభాగాలు తక్షణ చర్యలు తీసుకుంటూ ప్రజలకు భద్రతా మార్గదర్శకాలు అందజేయాలి. భవనాల నిర్మాణం భూకంప నిరోధకంగా ఉండేలా చర్యలు తీసుకోవడం, విద్యా సంస్థలు, కార్యాలయాల్లో భూకంప ప్రాథమిక అవగాహన కల్పించడం అత్యవసరమైంది. ప్రస్తుత పరిణామాలను గమనిస్తే భూకంపాల గురించి నిర్లక్ష్యము కాకుండా సజాగ్రత్తగా ఉండవలసిన సమయం వచ్చిందని స్పష్టంగా తెలుస్తుంది.